పాత వాహనపు కమిషన్స్ మరియు మల్టీ ఐడీ'స్ యొక్క యాష్ గారి వివరణ. నిజం చెప్పాలంటే, ఎవరైనా మర్చిపోయి ఉంటే గుర్తు చేయాలి అనిపిస్తుంది. గత సంవత్సరం చివర్లో నేను చెప్పాను, మాకు మూడు పరిస్థితులు ఎదురయ్యాయి: పాత వాహనం సరిచేయడం, తిరిగి పునరుద్ధరించడం, పరిమితులతో తిరిగి ప్రారంభించడం. కానీ తరువాత మేము మరింత అర్హత కలిగిన నిపుణులను మరియు బృందాన్ని మా బృందంతో కలిపి పనిచేయడానికి తీసుకున్నప్పుడు మాకు చాలా స్పష్టంగా తెలిసింది, మేము కొత్త వాహనాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందని. మా పాత వాహనం తెరచి ఉంది. మేము దాన్ని మూసివేయడం లేదు, దాన్ని నిలిపివేయడం లేదు. మేము దాన్ని తెరిచి ఉంచడానికి ఒక కారణం ఉంది, దానికి సంబంధించిన విషయాలను కమ్యూనికేట్ చేయడానికి. మరియు వాటిలో కొన్ని పెండింగ్ సమస్యలు ఉన్నాయి, గత కాలానికి చెందిన బకాయిలు, కమిషన్లు. ఇవి చాలా చిన్న శాతం వారిని మాత్రమే ప్రభావితం చేస్తున్నాయి. మన నెట్వర్క్లోని లక్షల మందిలో కూడా వన్ పర్సెంట్ లేదా టూ పర్సెంట్ కూడా కాదు. కానీ ఇది నైతికంగా చేయాల్సిన పని మరియు ఇది మన బాధ్యత, మన నైతిక కర్తవ్యం. ఆ సమస్యలన్నీ పరిష్కారమయ్యే వరకు ఆ వ్యవస్థను తెరిచి ఉంచడం. అందుకే ఎంత సమయం పట్టినా, ఎంత కష్టం అయినా సరే మనం దానిని పూర్తి చేయాలి. ఇది అప్పటికి పూర్తిగా పూర్తవ్వలేదు, కానీ అందరూ అదే విషయంపై నిలిచిపోవడం కన్నా మేము ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాం. ఇకపైన ఆ సమస్యలను పరిష్కరించే పనిలో ఉన్నప్పటికీ, మేము చివరికి, మీరు తెలుసు, ఎంత ఓర్పుతో మరియు ఎంత కష్టపడి పనిచేస్తామో చూపించబోతున్నాం. మేము ఎప్పుడూ వదులుకోం. చివరికి సరైనదే జరుగుతుందని మేము నమ్ముతున్నాం. అందుకే పాత వాహనాన్ని ఉంచాం. మేము ఓ న్యూస్ను మూసివేయడం లేదు. మేము గత మూడు నెలలుగా దానిని కొనసాగిస్తున్నాం మరియు పెండింగ్ సమస్యలు పూర్తిగా పరిష్కారమయ్యే వరకు కమ్యూనికేట్ చేస్తూనే ఉంటాం. కానీ కొత్త వాహనాన్ని నిర్మించాలని నిర్ణయించినప్పుడు మేము పాత వ్యవస్థ నుండి ఒక లైన్ కోడ్ కూడా కొత్త దానికి తీసుకురాము. పాత సిబ్బంది నుండి ఒక్క ఉద్యోగిని కొత్త వ్యవస్థలోకి తీసుకురాము. ఒక్క లొకేషన్, ఒక్క కుర్చీ, ఒక్క పరికరం కూడా కాదు. ఏదీ కాదు. సున్నా నుండి ప్రారంభించాం. మేము పూర్తిగా కొత్త వాహనాన్ని నిర్మించాము. ఇప్పుడు మల్టిపుల్ అకౌంట్స్ విషయాన్ని చూద్దాం. మీరు పాత బిజినెస్లో ఒకటి కంటే ఎక్కువ అకౌంట్స్ కలిగి ఉన్నట్లయితే మరియు కొత్త బిజినెస్లో ఒకటి కంటే ఎక్కువ అకౌంట్ అకౌంట్స్ కావాలనుకుంటే, అందులో ఏదీ ఆపడం లేదు. మీరు కావాలంటే చేసుకోవచ్చు.
కానీ ప్రతి ఒక్క అకౌంట్ ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీ అవుతుంది. దాన్ని విజయవంతం చేసుకోవడానికి పని చేయవలసి ఉంటుంది. ఎవరైనా వచ్చి నా దగ్గర డెబ్బై ఐదు ఐడీస్ ఉన్నాయి లేదా ఎనభై అకౌంట్స్ ఉన్నాయి అయితే మీ దగ్గర వారు ఉన్నట్లయితే, మీ బంధువులు ఉన్నట్లయితే, మీ రిలేటివ్స్ ఉన్నట్లయితే వారితో సరైన కమ్యూనికేషన్ ద్వారా వారిని మూవ్ చేయవచ్చు. అందుకే మనకు ట్రైనింగ్ లభిస్తోంది. అది మన బిజినెస్ను విజయవంతం చేయడానికి సహాయం చేస్తుంది. మరియు ప్రతి ఒక్కరూ ఇలా చెబుతున్నారు, నాకు మార్కెటింగ్ రాదు, నేను ప్రజలతో ఎలా సంప్రదించాలో తెలియదు, నాకు చదువు రాదు. అందుకు పరేషానే పడవద్దు. మన కంపెనీ అన్ని టూల్స్, సర్వీసులు, టెంప్లెట్స్ ఇస్తుంది. మీరు కేవలం లింక్ ఉంచడం ద్వారా మీ బిజినెస్ను ప్రారంభించవచ్చు. కానీ కొంత పని మాత్రం చేయాల్సి ఉంటుంది. Thank you all.